ఉన్న కృష్ణా నది ఒడ్డున ఉన్న మా నియోజకవర్గ ప్రాంత ప్రజల యొక్క సమస్య గతం నుంచి చూస్తా ఉన్నప్పుడు ఏదైనా ఒక ఆటో యాక్సిడెంట్ జరిగి ఒక పది మంది చనిపోతే ఇమీడియట్ గా ఆటోల మీద యాక్షన్ తీసుకోవటం లేకపోతే ఏదైనా పడవ మునిగిపోతే రాష్ట్రంలో ఎక్కడన్నా పడవలో ఏదైనా అక్రమంగా జరుగుతున్నాయని అటన్నింటినీ సీజ్ చేయటం ఇది జనరల్ గా జరుగుతా ఉన్నది ఇది కృష్ణానదిలో యనమల కుదురు కథపులిపాక ప్రాంతంలో మొన్న ఆగస్టు ఇరవైవ తేదీ పశువులు విజయవాడ మున్సిపల్ పరిధిలో సీవేజ్ ప్లాంట్ లో ట్రీట్మెంట్ అయ్యి విడుదల చేసిన వాటర్ తాగి కేవలం నిమిషాల వ్యవధిలో చనిపోయిన పశువులు సార్ దాదాపుగా నాలుగైదు పశువులు ఇమీడియట్ గా చనిపోవటం జరిగింది ఆ వాటర్ భూమిలోకి ఇంకి పక్కనే ఉన్న మా మున్సిపాలిటీలో నీరు నురగలు వస్తూ ఉన్నాయండి ట్యాంకులో వాటర్ అయితే మేము చూడడం మాకు కనిపించదు ఓవర్ ఫ్లో అయ్యి కిందకి వస్తూ ఉన్న వాటరు ఇదిగోండి కలర్ ఫోటోస్ తో సహా తీసుకొచ్చి చూపిస్తా ఉన్నాను నురగలు వచ్చి మా ప్రాంతంలో ఈ వాటర్ సప్లై చేస్తా ఉంటే స్నానాలు చేయడానికి కూడా భయపడుతున్నారు ప్రజలు ఏదైనా ప్రమాదం జరిగి ఈ రోజు పశువులు చనిపోయినాయి మనుషులు చనిపోతే ఎంత ప్రమాదం ఒక్కసారి మున్సిపల్ శాఖ మంత్రి గారికి కూడా తెలియచేయడం జరిగింది ఇప్పుడే చెప్తే వాటర్ ట్రీట్మెంట్ అయిన వాటర్ వాటర్ తాగితే చనిపోవు కదా అని చెప్పి ఆయన చెప్పారు నేను ఈ పశువులు చనిపోయినప్పుడు ఆ ప్రాంతానికి వెళ్తే ఆ నీరు ఏదైతే పారుదలవుతుందో ఆ ప్రాంతంలో గడ్డి కూడా చెందిపోయింది సార్ పరిమితికి మించి ఈ రోజున ఏదైతే ట్రీట్మెంట్ ప్లాంట్లు ఉన్నాయో పరిమితికి మించి వేస్ట్ వాటర్ అక్కడికి రావటం అది ట్రీట్మెంట్ అవ్వకుండానే కృష్ణానదిలోకి వదలటం జరుగుతా ఉంది అక్కడ ఉన్న ఎవరైతే పశువులు మేపుకుంటా ఉన్నారో వాళ్ళు కంప్లైంట్ చేస్తే ఆ వాటర్ దిగువకు రాకుండా కట్ట వేశాం మళ్ళీ వరద ఏదైనా వరద వచ్చినప్పుడే మళ్ళీ ఆ రావటం మళ్ళీ అది భూమిలోకి ఇంకటం వాటర్లు అన్ని కూడా పొల్యూట్ అయిపోయినాయి ఆ ప్రాంతంలో బోర్ వేయకుండా దాదాపుగా ఐదు ఆరు కిలోమీటర్ల దూరంలో బోరు వేసి కృష్ణా నది పక్కనే ఉంటే మంచినీటికి కరువు వచ్చి మేము దూరంగా ఎక్కడో వాటర్ బాగా లోతుగా వెళ్ళి మంచినీరు సరఫరా చేయాల్సిన అవసరం వచ్చింది దీని మీద ఇది జీరో ఓవర్ లో ప్రశ్న అయినా కానీ చాలా ఇంపార్టెంట్ సమస్య ఇది ప్రజలందరికీ కూడా చాలా ఇబ్బందులు వస్తాయి భవిష్యత్తులో తప్పకుండా మున్సిపల్ శాఖ మంత్రి గారిని దీని మీద తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా మీ ద్వారా వారిని కోరుతం జరుగుతూ ఉంది